నమస్తే అందరికీ, విస్తొచ్చేసింది, మంచి మంచి స్మార్ట్ వార్తలు పట్టుకొచ్చేసింది. చంద్రన్న, గీళ్ళ అడ్రస్ చెప్పే, ఇంటికి ఎట్లా బాగున్నా చెప్పు గీళ్ళ ఇంటికి. ఏంది కులం పేరు చెప్పాలనా? కులం పేరు చెప్తేనే ఇల్లు ఎక్కడో చెప్తావా? ఇదేం ఫిట్టింగే అన్నా, మంచిగానే ఉంది. ఆహా, రెడ్డి దగ్గర రైట్ తీసుకొని, యాదవ్ దగ్గర లెఫ్ట్ తీసుకొని, ఆర్యవైశ్య నుంచి సీదా పోయి ముదిరాజు కాడ మళ్ళీ లెఫ్ట్ కొట్టాలనా? కాపు కాడ కట్టు కొట్టి చారికా నుంచి చక్కగా పోవాలనా? ఆపే అన్నా నువ్వు నీ ముచ్చట. కానీ గూగుల్ దునియా మీద ఎన్నెన్నో మ్యాపులు చూసి ఉంటుంది, కానీ మీ కాలనీలు ఉన్నటువంటి అడ్రస్లు ఏడ చూసి ఉంటుంది అన్నో.
చెప్తే ఇచ్చంతరం అనుకుంటారేమో కానీ నిజంగానే కాపు కాడ కటింగ్ కొట్టి రెడ్డి కాడ రైట్ తీసుకొని ముదిరాజు కాడ ముందుకు పోయి వైశ్య కాడ లెఫ్ట్ తీసుకొని శారీ కాడ నుంచి సీదా పోయి యాదవ్ కాడ నుంచి రైట్ కొట్టాలని చెప్పాలేమో. ఇగో వీళ్ళుండే కాలనీలో అడ్రస్ అడగాలంటే లేకుంటే చెప్పురి. కాలనీలు ఉన్నది ఇరవై ఐదు ఇండ్లు, ఆ కాలనీకి ఎన్ని బోర్డులు ఉన్నాయో చూడురిగా. ట్రంప్ మెక్సికో గోడ కట్టినట్టు, చైనాలో చైనా వాళ్ళు కట్టినట్టు, బెర్లిన్ గోడ ఉన్నట్టు కులాల నడుమ బోర్డులు కట్టుకున్నారు వీళ్ళంతా. సిద్దిపేట జిల్లా ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ దగ్గరనే ఉండే ముట్రాజుపల్లె కాడ కానొచ్చిన సీన్ ఇది. ఈడ కొత్తగా ఇండ్లు కట్టుకున్న వాళ్ళతో కాలనీ అయింది. అయితే మొదలు వినాయక నగర్ కాలనీ అని పేరు పెట్టుకున్నారట. అయితే కొందరికి మెదట్ల పురుగు మెసిలి, అరే ఈ కాలనీలో మన కులపోలమే ఎక్కువ మంది ఉన్నాం కాబట్టి దేవుని పేరు ఎందుకు, మన కులం పేరే కాలనీకి పెడదామని వాళ్ళ కులం పేరుతోటి ఓ బోర్డు పెట్టిరట. ఇక కడమ కులాలలో గాలింది, కాలనీలో మీరే కాదు మేము కూడా ఉన్నాం, మాకు కూడా కులాలే, అట్లెట్లా మీ కులం పేరు పెడతారని కడమోళ్ళు ఎదురు తిరిగితే లొల్లి పంచాయతీలు అయినాయట. మీరు అట్లా మీ కులం బోర్డు పెట్టుకుంటారా, మా కులానికి ఏం తక్కువ అని కులం మీసం మెలేసి ప్రతి ఒక్క కులపోలు వాళ్ళ కులం పేర్లతోటి బోర్డులు పెట్టిర్రు. ఇట్లా ఇరవై ఐదు ఇండ్లు ఉన్న కాలనీకి ఆరు బోర్డులు ఉన్నాయంటే ఏ తీర్ల కులం గాలి పీల్చుకుంటా, కులం నీళ్లు తాగుకుంటా, కులం నేల మీద తిరుగుకుంటా, కులం మంట మీద వంట చేసుకుంటా ఉంటున్నారు వీళ్ళంతా. కులం బీమారి సోకిన వాళ్లకు వ్యాక్సిన్లు మందుగోళీలు ఏమి ఉండవు కదా, అందుకే వ్యాధి బాగా ముదురుతున్నట్టున్నది రాను రాను చాలా మందికి. సర్కారు రికార్డులల్లా ఇన్ని పేర్లు ఎక్కించుడు కష్టం కాబట్టి ఊక సపోర్ట్ చేయక విభజన నగరాన్ని పెట్టుకోరి, మంచిగా సెట్ అవుతుంది. చూస్తుర్రా కులం ట్రాఫిక్ జాములు ఎట్లయితున్నాయో ఊర్లల్లా. ఇరవై ఐదు ఇండ్లున్న కాలనీలో ఒకరు కోలు కలిసి లేరు. ఇంట్లోనే కులం, బయటకు పోతే మనం అంతా భారతీయులం అని భారీ డైలాగులు కొడుతుంటారు. పొద్దుగాలు లేస్తే వాట్సాప్ స్టేటస్లు పెట్టి కటింగ్లు కొడుతుంటారు కొంతమంది. ఇగో వాస్తవంలో పరిస్థితి గిట్లున్నది. బయట దేశాలలో పబ్లిక్ ఏదేదో కనిపెడుతుంటే మన దేశంలో ఇగో కులాలకు బోర్డులు రాసే పనిలో మస్తు బిజీగా ఉన్నారు జనాలు కొంతమంది ఇట్లా అని కమెంటింగులు చేసుకుంటా పోతురట అట్లకెళ్ళి పోయేటోళ్ళుగా.
పంద్రాగస్ట్ అంటే జెండా వందనం పండుగ, జనవరి ఇరవై ఆరు అంటే గణతంత్ర దినోత్సవం, జూన్ రెండు అంటే తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం అని టకటకటకటకటక చెప్పొచ్చు. కానీ సెప్టెంబర్ పదిహేడో తారీఖు ఏందంటే జాలిగా దాన్ని ఏం దినోత్సవం అని పిలవాలనో తెలియనంత కన్ఫ్యూజన్ ఏర్పడుతుంది. ఒక్కో పార్టీ వాళ్ళు ఒక్కో పేరుతోటి సెప్టెంబర్ పదిహేడును గిట్లా పిలుస్తుర్రు.
ఆ గజ్వేల్ కాడ ఇరవై ఐదు ఇండ్లున్న కాలనీకి ఆరు కులాలోళ్ళు ఆరు బోర్డులు పెట్టుకున్నట్టు సెప్టెంబర్ పదిహేడు కూడా అన్ని తీర్ల పేర్లు పెట్టినాయి కదా మన తెలంగాణ పార్టీలు. విమోచన దినం, విలీన దినం, విద్రోహ దినం, సమైక్యతా దినం అని ఎవరు కాళ్ళు కొత్త పేర్లతోటి సెప్టెంబర్ పదిహేడుకు ప్రతి సంవత్సరం ఈ ఒక్కరోజే పురుడు పేరంటం చేస్తుంటారు. దేశానికి స్వతంత్రం వచ్చిన ఏడాదికి పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో సెప్టెంబర్ పదిహేడు నాడు అప్పటి హోంమంత్రి ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ సారు స్వతంత్ర రాజ్యంగా ఉన్న హైదరాబాద్ సంస్థానాన్ని సైనిక చర్యతోటి భారతదేశంలో కలిపిండు. ఇది అందరికీ తెలిసిన ముచ్చటే. అందుకే అప్పటి నుంచి కాంగ్రెస్ వాళ్ళు సెప్టెంబర్ పదిహేడును విలీన దినం అని పిలుస్తున్నారు. మరి అసలు చారిత్రాత్మక ఘట్టం జరిగే నాటికి బీజేపీ పుట్టలేదు. ఇక బీజేపీ ఐడియాలజీతోటే మా వల్లభాయ్ పటేల్ నిజాం పాలనను గద్దె దింపి తెలంగాణకు విముక్తినిచ్చిండు కాబట్టి ఇది పక్కా విమోచన దినోత్సవమే అని వాళ్ళు జెండెగరేస్తున్నారు. విముక్తి అంటే నిజాం రాజుకు అవమానం చేసినట్టు అవుతుందని, విలీన దినం అంటేనే కరెక్ట్ అని బీఆర్ఎస్ వాళ్ళు తెలంగాణ భవన్లో జెండెగరేస్తున్నారు. ఇక ఎర్రన్నలు అలియాస్ ఎడమచేయి పార్టీలు ఉరఫ్ కమ్యూనిస్టులేమో చెల్ తెలంగాణ సాయుధ పోరాట దినం అవుతుంది కానీ ఇంకేం దినోత్సవం కాదని వాళ్ళు కొత్త నామకరణం చేసిరు. అయితే నిజాం రాజుకు అనుకూలంగా ఉన్నోళ్ళు ఆయన గొప్ప మహారాజు అనుకునేటోళ్ళేమో స్వతంత్ర దేశంగా ఉన్న హైదరాబాదును భారతదేశంలో కలిపి విద్రోహం చేసిరు కాబట్టి ఇది పక్కా విద్రోహమే అని వాళ్ళు అంటున్నారు. ఇట్లా సెప్టెంబర్ పదిహేడు తారీఖు నాడు ఏం దినమని ఎగ్జామ్ల ప్రశ్న వస్తే ఏం ఆన్సర్ రాయాలనో తెలియక తికమక అయిపోతున్నారు పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యేటోళ్ళు. కానీ ఎవరి రాజకీయాలకు తగ్గట్టు వాళ్ళు సెప్టెంబర్ పదిహేడును పబ్లిక్ పార్కుల ఫ్రీ వైఫై వాడినట్టే వాడుతున్నారు పో. అయితే ఇందులో ఇంకో గమ్మత్ ఏంటంటే వీళ్ళందరికీ కూడా సెప్టెంబర్ పదిహేడు ఒక్కరోజే గుర్తొస్తుంది ఈ రోజు. మలయాడద్దాక దీని జోలు తీస్తే ఒట్టిగా.
మన తాన నడుస్తున్న పొలిటికల్ పద్ధతి ప్రకారం సర్కార్ ఆఫీసులు, నియోజకవర్గాలల్లుండే ఎమ్మెల్యేల క్యాంప్ ఆఫీసులల్లా రాష్ట్ర ముఖ్యమంత్రి ఫోటో తప్పకుండా పెట్టాలి. అయితే గా Suryapet M L A Jagadish Reddy sir camp ఆఫీస్లా C M Revanth sir photo ఇప్పటిదాకా పెట్టనే లేదట. ఈ ముచ్చటెరికైన అస్తం పార్టీ లీడర్లు ఊకుంటారా? హుకూం టైగర్ కా హుకూం అన్నట్టు సీఎం సారు ఫోటో పట్టుకరానే వచ్చిర్రు ఇట్లా.
సూర్యాపేట ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి సారోళ్ళ క్యాంప్ ఆఫీస్ ఇది. ఈ ఆఫీస్లో ఇప్పటిదాకా సీఎం రేవంత్ సార్ ఫోటో పెట్టలేదట. మాజీ సీఎం కేసీఆర్ ఫోటోనే ఉంది. నడిచేది కాంగ్రెస్ పార్టీల సర్కారు, కానీ సర్కారు సొమ్ముతోని కట్టించిన క్యాంప్ ఆఫీస్లో మాత్రం మాజీ సీఎం ఫోటో పెడతారా అని ఈ ముచ్చటెరికైన అక్కడి మార్కెట్ కమిటీ చైర్మన్ వేనారెడ్డి అన్న ఉండి మంది మార్బలంతో సీఎం రేవంత్ సార్ ఫోటో పట్టుకొని రానే వచ్చింది. ఇట్లా ఈ ఆఫీస్ అంతా కలే తిరిగి చూసిర్రు. దర్వాజా పక్కపంటి ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి సార్ ఫోటో ఉంది.
గాల్మకి ఎదురుగా ఇటు దిక్కేమో చూడంగానే అవుపడేటట్టు మాజీ సీఎం కేసీఆర్ సార్ ఫోటో ఉంది. కానీ భూతద్దం పెట్టి లెంకిన ప్రజెంట్ సీఎం ఫోటో ఏడా అవుపడలే. ఇక కావాలనే పెట్టలేదని గుర్తుపట్టి ఇదేమన్నా కారు పార్టీ ఆఫీస్ అనుకుంటున్నారా, ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసా అని గుర్రుమన్నారు. ఇక అప్పటికే వాస్తు ప్రకారం ఓ మూలను సెలెక్ట్ చేసి పెట్టినట్టుర్రు. కుర్చీలను కూడా తయారు పెట్టిర్రు ఎక్కి పెట్టేటందుకు.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం.
దబదబా కుర్చీఎక్కి సీఎం రేవంత్ సార్ ఫోటోను, మంత్రి ఉత్తమ్ సార్ ఫోటోలను గోడకు పెట్టిర్రు.
ప్రజాపాలన ప్రభుత్వం, ప్రజాపాలన ప్రభుత్వం.
ఆ మొత్తానికి జిల్లా హైకమాండ్ ఆదేశాల మేరకు ఉమ్మడి నల్లగొండ జిల్లాలో గెలిచిన ఏకైక కారు పార్టీ ఎమ్మెల్యే గారి క్యాంప్ ఆఫీస్లో సీఎం సార్ ఫోటో పెట్టనైతే పెట్టిరు. కానీ మరి పెట్టినోళ్ళు పెట్టిరు జరంత పెద్ద ఫోటో పెట్టినా బాగుండు. పక్క పంటున్న మాజీ సీఎం ఫోటో ముంగట చిన్నపోయినట్టే ఉంది. ఇక చూసి బాహుబలి సినిమాల బల్లాల దేవునికి తన బంగారు విగ్రహం వెనుక పెద్ద బాహుబలి విగ్రహం అవపడట్టే అనిపించిందట ఈ ఫోటోల సైజులను చూసిన క్యాంప్ ఆఫీస్కి వచ్చిన పబ్లిక్. మరి చూడాలే ఫోటోను మారుతారో అదే సైజుకు ఫిక్స్ అవుతారో.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
ఫంక్షన్కు పిలిచి కుర్చీ మలిచి నేల మీద కూసోమంటే ఎంత అవమానం అనిపిస్తుందో అల్లా. పిలిచి గింత నాదాం చేస్తారా అని గుండెను ఒడిపెట్టినట్టు అవుతుందా కాదా చెప్పుర్రి. అగో మన ఎమ్లాడ ఎమ్మెల్యే ఆదిసీనన్నకు గట్టినే అవమానం చేసిండట సిరిసిల్ల జిల్లా కలెక్టర్ సారు. ప్రోటోకాల్ కాళ్ళ కిందేసి తొక్కిండని ఏకంగా సీఎం సార్కే ఫిర్యాదైండు ఆదిసీనన్న.
ఇది ముమ్మాటికి బీసీ లీడర్ను బియ్యంలో మెరుగలెక్క తీసి పడేసుడే అంటున్నారు ఎమ్లాడ ఎమ్మెల్యే ఆదిశీనన్నకైనా అవమానం చూసినోళ్ళు. ప్రజాపాలన వచ్చి రెండేళ్ల దగ్గర పడ్డది కదా, ఇక ఆరు గ్యారెంటీలు అమలైనాయి, పథకాలన్నీ తరతరాలకు చెరగని చిరునామా ఇందిరమ్మ ప్రజాపాలన అని పరుగులు పెడుతున్నాయని ఘనంగా ప్రజాపాలన వేడుకలు చేస్తున్నది కదా మన సర్కారు. ఇక రాజన్న సిరిసిల్ల జిల్లాలైన వేడుకలకు ముఖ్య అతిథిగా పోయిండు పక్కపొంటే ఉండే ఎమ్లాడ ఎమ్మెల్యే ఆదిశీనన్న. సర్కారు తరపున అతిథిగా వచ్చిన పెద్ద మనిషిని ప్రోటోకాల్ ప్రకారంగా ఎదుర్కోవాలి కానీ అట్లా చేయలేదట. సరే అని అడ్జస్ట్ అయిపోయిండు ఆదిశీనన్న. ఇక జెండా ఎగిరేసినాక పోయినందుకు వాళ్ళ సర్కారు చేస్తున్న నాలుగు మంచి మాటలు అయితే చెప్పుకుంటారు కదా ఎవరైనా, అది సభా మర్యాద కూడా. పాపం ఏందేందో చెప్తామని ప్రిపేర్ అయిపోతే ఏం గింత మాట్లాడనీయలేదట కలెక్టర్ సారు. వచ్చిన గెస్టు స్పీచ్ లేకుంటేనే వేడుకలకు మంగళం పాడిండట కలెక్టర్ సందీప్ కుమార్ జా సారు. అది సీనన్నకు అవమానం లెక్క అనిపించిందట. అరే నా ఇలాకాలో ఏ నుంచో వచ్చిన కలెక్టర్ నాకింత అవమానం చేస్తాడు, నేను బీసీ లీడర్నని కలెక్టర్కు ఇంత బింకమా? జెండా ఎగరేసేటప్పుడు కూడా కలెక్టర్ పక్క పొంటే లేడు, అంతరాశరికం పనులున్నాయని అర్ధగంట ఆలస్యంగా వస్తాడని అర్థమైపోయిన ఆదిశీనన్న అవమానాన్ని పంట కింద బిగపట్టుకొని సీదొచ్చి సీఎం సార్కు కలెక్టర్ల పెద్ద సారు సిఎస్ఆర్ ఉంటాడు కదా, అగో ఆయనకు చెప్పుకొని బాధపడ్డాడట. విచారణ చేసి అట్లా ఎందుకైందో అరుచుకుంటామని చెప్పిరట సీఎంఓ వాళ్ళు సిఎస్ఆర్. సిరిసిల్ల కలెక్టర్ సారు ఎవరి మాట ఈయనని సీతయ్య లెక్క తయారైండని అంటున్నారు చాలా మంది. అడిదిక్కు ఎవరిని కాంతలేడనే కాంట్రవర్సీలు ఈ నడమ బాగా వస్తున్నాయి, మరి ఎందుకో మరి చూడాలే ఏమవుతుందో ఇక.
గంగల బంగారం ఎత్తే డబల్ అవుతుంది, మూట ముట్టకురా మూర్ఖుడా అని ఇంద్ర సినిమాల కాశీకి పోయిన ఏవిఎస్ సారు బ్రహ్మి సార్ను మోసం చేసే సీన్ యాదికొచ్చిందా? లేకుంటే ఓసారి చూడుర్రి ముచ్చట అటంగా చెప్పుకుందాం ఇక.
ఇంద్రా సినిమాల బ్రహ్మి సార్ సీన్ చూసిరు కదా, సేమ్ ఇసొంటి ముచ్చట్లే అయినాయి. నేను చెప్పిన బట్టల కంపెనీల పెట్టుబడులు పెట్టుర్రి, మీ చుట్టాలతోటి పెట్టుబడులు పెట్టిర్రి, మీ పైసలు డబుల్ చేసుకోర్రి, ఇప్పటి మీ పెట్టుబడి రేపు గుట్టల కొద్ది పైసల కట్టల రాబడి అని చక్కెర పానకం మాటలు చెప్పి చెవుల పూలు పెట్టింది సంధ్యారాణి మద్దిపాటి అనేటామె. గార్మెంట్ బిజినెస్ల పెట్టుబడి పెట్టుర్రి సార్ గారు అనుకుంటా పోయి గవర్నమెంట్ నౌకర్లు చేసేటోళ్లను గవర్నమెంట్ నడిపించేటోళ్లకు గావురాల మాటలు చెప్పింది. అట్లా ఏం తక్కువ మూడు వందల కోట్ల పెట్టుబడులు పెట్టిరట ఇక అంతా కలిసి. అందరు కూడా కలెక్టర్లు, ఐఏఎస్లు, లీడర్లు, దందాలు చేసేటోళ్ళే ఉన్నారు. మరి సంధ్యక్క ఏమన్నా చదివిందా అంటే పెద్దగేం చదవలేదట. సర్కారు నౌకర్లు చేసేటోళ్ళు అయితే మోసపోయినామని బయటకు వచ్చి చెప్పుకోలేరు. ఒకవేళ చెప్పుకున్న అవినీతి సొమ్ములు అడ్డగోలుగా సంపాదించి పెట్టుబడులు పెట్టిర్రు, వాళ్ళే ఉల్టా బదనామవుతారు, అందుకే ఇజ్జత్ పోతుందని బయటకు రారన్న ధైర్యంతో అక్క ఇన్వెస్ట్మెంట్ బిజినెస్ బట్టల కంపెనీల దారం రీలంతా పొడుగు చేసుకున్నదట. ఇక గిట్లనే పెట్టుబడికి డబ్బులు ఇస్తా అని పైసలు ఇయ్యకపోయే వరకు వైజాగ్లో ఉండే దొరస్వామి అనేటైన పోలీస్ స్టేషన్లో కేసు పెడితే హైదరాబాద్ సీసీఎస్ పోలీసు వాళ్ళు అరెస్ట్ చేసిర్రు. ఈమె కథ ఇట్లున్నదా నాగర్ కర్నూలు కలవకుర్తికెళ్ళి అయినా ముచ్చట చూస్తే అగో మరి గింత అధ్వానం ఉంటారా జనాలు అని అనిపించబట్టింది. కాఫీ తోటలు ఉంటాయి చూడురి, అయ్యో గవే శాపత తోటలు. అగో ఆ శాపత తోటలల్లో పెట్టుబడులు పెడితే లక్షకు ఇరవై ఐదు శాతం వడ్డీ వస్తుంది. శాపత్తాకులు ఏరుకున్నట్టే లక్షలకు లక్షలు ఏరుకోవచ్చు అని ఇగో ఇట్లా డిజిటల్ స్క్రీన్ మీద లెక్కలు చెప్పి మబ్బుల తేలిపోయేటట్టు క్లాసులు ఇచ్చిర్రిగా.
ये पाँच सौ बीघा अपने को एक बीघा पड़ता है thirty five thousand for five years, पाँच साल के लिए थर्टी फाइव थाउजेंड,
Five years. ఒక బి ఒక బిగా ముప్పై ఐదు వేలు ఐదు సంవత్సరాలకు అగ్రిమెంట్ చేస్తారు అన్నట్టు.
समझ रहे?
మనకు ఆడ వచ్చేది ఎనభై వస్తుంది.
Thirty five thousand.
అడ్డగోలుగా పైసలు రాలి పడతాయని అందమైన అంకెలేసి చెప్పినాక పెట్టుబడి పెట్టాలని మనసు రంకెలేదా చెప్పురి. ఇగేమున్నది ఉచ్చుల చిక్కిరు, ఉన్నాయని తెచ్చి ఇలా చేతిలో పోసిర్రు. అటెంక పోయా మోసం పోయా మోసం అనుకుంటా మబ్బులో విడిపోయి మా పైసలు మాకు ఇప్పిరు సార్ మీకు దండం ఉంటుందని పోలీసు వాళ్ళకి ఫిర్యాదు ఇచ్చిర్రు. రోహన్, ఆదిల్, రాహుల్, అలీ అనే నలుగురు మకరగాళ్ళను పోలీసు వాళ్ళు పట్టుకొని లోపడేసిర్రు. ఇప్పుడు అయితే బయట పడ్డోళ్ళు కొందరేనట, కానీ ఇలా చేతుల్లో గుండ్లు కొట్టించుకున్న వాళ్ళు మస్తు మందే ఉన్నారట కల్వకుర్తి నాగర్ కర్నూలు దిక్కు. చూడురి దాసి దాసి దయ్యాల పాలు చేసుడు అంటే ఇదే కదా మరి. లక్షకి ఇరవై ఐదు శాతం వడ్డీ ఎవడిస్తాడు చెప్పురి? అంబానీ కంపెనీ ఇయ్యది. ఎవడో ఉల్ఫాగాళ్ళు వచ్చి ఇస్తామంటే ఎట్లా నమ్ముతారు వీళ్ళంతా కూడా? దురాశ పోతే దుఃఖం మిగులుతుందనిగో ఉత్తగానే అన్నారు ఇగో ఇసొంటోళ్ళని చూసే.
ये पाँच सौ बीघा अपने को एक बीघा पड़ता है thirty five thousand for five years, पाँच साल के लिए थर्टी फाइव थाउजेंड।
Five years. ఒక బి ఒక బిగా ముప్పై ఐదు వేలు ఐదు సంవత్సరాలకు అగ్రిమెంట్ చేస్తారు. మనకు ఆడ వచ్చేది ఎనభై వస్తుంది.
బజార్ట్లా పైసలు పెట్టి కొనుకొచ్చిన కూరగాయలు పండ్లల్లా ఒక్కటి రెండు పుచ్చిలు వెళ్ళినా పానం అంత ఎట్లుంటుందో వల్ల మస్తు కలకల అవుతుంది కదా. పైసలు దండిగా అయిపోయా అని మస్తు అల్లాడుతుంటారు కొంతమంది. పండ్లు కూరగాయలే కాదు, తినంగా మిగిలిన అన్నం భార్యాలన్నా కూడా మనసే ఒప్పదు చాలా మందికి. అసొంటోళ్లకు గీ ఉల్లిగడ్డల పరిస్థితి చూస్తే మాత్రం పానం కలుక్కుమంటదేమో వల్ల.
ఇలా కాదు పది కిలోలు కాదు కింటాలు కాదు టన్నుల కొద్ది ఉల్లిగడ్డలు మొత్తం డంపింగ్ యార్డు పాలైనాయి. రైతులు వారబోసిపోయినాయి కాదు, కర్నూలు మార్కెట్ యార్డోళ్ళు రైతుల తాన కింటాల్కు పన్నెండు వందల రూపాయల చొప్పున పోసి కొన్న ఉల్లిగడ్డలట ఇవి. మొత్తం పదిహేను వందల టన్నులట. దబదబ కొననైతే కొంటున్నారు కానీ మళ్ళా మారు బేరానికి ఎవరికి అమ్మాలనో తెలుస్తలేదట. బల్మీటికో బతిలాడో అంటగట్టేటట్టు లేదా. రైతులైతేనేమో ఎట్లనో అట్లా అడ్డికి పావుచేరన్నట్టు అమ్ముకుందురేమో, కానీ అధికారులకేం బాధ. పోనీ దాచి పెడదామా అంటేనేమో కోల్డ్ స్టోరేజ్లు కూడా లేవాయ్. ఇక అట్లనే మురిగిపోయి మార్కెట్ అంతా కంపు కంపు వాసన మోపోయిందట. ఇంకా ఇట్లనే ఉంటే ఇంకెంత గబ్బవుతుందని మున్సిపాలిటీ టిప్పర్లతోని డంపింగ్ యార్డ్లో వారబోపిస్తున్నారట. ఇక ఈ ముచ్చట సోషల్ మీడియాలో చూసి నిజమేనా అని చూద్దామని వచ్చిన జనాలు కండ్ల ముంగట బస్తాలకు బస్తాలు ఎత్తుకపోతున్నా ఏం చేయలేని పరిస్థితి. వద్దని ఆపుదామంటే ఎట్లయినా చెత్తల వారేసేటినా. ఇక చూడు బండ్ల మీద ఆటోలల్లా రిక్షాల మీద వేసుకొని పోతూనే ఉన్నారు మంచి మంచి దేవులాడుకొని. ఇక కొందరైతే బాహుబలి భుజాల మీద లింగాన్ని ఎత్తుకపోయినట్టే ఎత్తుకపోయారు బస్తాలను గిట్లా. ఎత్తుకపోగా మిగిలిన ఉల్లిగడ్డలను పట్టుకపోయి డంపింగ్ యార్డ్ల వార వస్తుంటే ఆన్లకేలు కొంట పోయారు ఇంకొందరు. కానీ ఏం చేసుకోవాలో తెలియనంత పంటెళ్ళింది చూడు. పంటకు తగ్గట్టు దాచుకునేటట్టు కోల్డ్ స్టోరేజ్లు తయారు పెట్టుకుంటే ఇంత లాస్ కాకపోనేమో అనుకుంటున్నారట పెంటల పాలైతున్న ఉల్లిగడ్డల పరిస్థితి చూసిన పబ్లిక్ అంతా. మరి ఇంకేమైనా మార్కెట్లో మిగిలి ఉంటే పబ్లిక్ ఫ్రీగానన్నా వంచిపెట్టురు సార్లు, అట్లనే డంపింగ్ యార్డ్ల గుంట పోయి పారేసే ఖర్చులన్నా తప్పుతాయి.
అకౌంట్ తీసేదందుకు కొన్ని సర్కారు బ్యాంకులలో పోతే ఒకటో నెంబర్ కౌంటర్లో ఫారం అడుగు, రెండో నెంబర్ కౌంటర్లో ఫారం తీసుకో, ఇక మూడో నెంబర్ కౌంటర్లో అప్పచెప్పు, నాలుగో నెంబర్ కౌంటర్లో పోయే వరకు లంచ్ టైం అయింది, తర్వాత రాపోమ్మ అని నిమ్మలంగా చెప్తారు. అన్న అప్ప చెప్పినాక ఇగో ఈడ సంతకం లేదు సంతకం అని అంటారు. ఆడ ఫోటో లేదని మళ్ళీ కొర్రీలు పెట్టి రేపు రాపో అంటారు. బ్యాంకుల్లో అకౌంట్ తీసుడు మస్తు కష్టమైంది, తీసుకున్నప్పుడు క్లోజ్ చేసుడు కష్టం కానీ దోసుడైతే పరమ ఈజీ అయిపోతుంది అలా దొంగలకు.
చాలా మటుకు మన దేశ సర్కారు బ్యాంకులలో అకౌంట్ తీసుడు కష్టం కానీ బ్యాంకు దోసుడు అలకటి పని అయిపోయింది పోరి. ముఖ్యంగా దొంగలకు కర్ణాటకలో ఉన్న బ్యాంకులు బాగా వాస్తు ప్రకారంగా వచ్చేస్తున్నట్టున్నాయి. ఒక దుర్ముహూర్తం చూసుకొని బ్యాంకులో ఎడమకాలు పెట్టి దొంగతనానికి పోయిరంటే ఆ పనిని దిగ్విజయంగా పూర్తి చేసుకుని పోతున్నారు దొంగలు. కర్ణాటకలున్న విజయపురి జిల్లా చడచన టౌన్లో ఉన్న ఎస్బీఐ బ్యాంకులో పోయి ముసుగులేసుకొని బ్యాంకు దోషిందో బ్యాచ్. సేమ్ సినిమాలో చూసినట్టే తుపాకులు మీద చూపించి హ్యాండ్సప్ అని బెదిరించారు. అందరూ మేము చెప్పినట్టు వినాలి అని క్యాషియరు, సిబ్బంది, మేనేజర్ కాలు చేతులు కట్టేసి రూమ్లేసి తాళం పెట్టిర్రు. లాకర్ రూమ్ తాళం తీసుకొని ఇక కస్టమర్లు దాచుకున్న బంగారం, కుదబెట్టి లోన్లు తీసుకున్న బంగారం ఉంటది కదా, అవి అదంతా ఏం తక్కువ పదిహేను కిలోలు ఉంటుందట. అవన్నీ బ్యాగులో చదురుకున్నారు. ఇక ఈ రంగం సినిమాల బ్యాంకు రాబరీ సీన్లు ఉన్నట్టే వచ్చిన ఐదు నిమిషాలల్లా పట్ట పట్ట పైసలు నగలు బ్యాగులు వేసుకున్నారు. ఖతమిగా ఆడికెళ్ళి గిల్లైపోయారు. ఇక దొంగలు పోయినాక ఎంత పోయిందని బ్యాంకు వాళ్ళు లెడ్జర్ చూసి లెక్కలేస్తే పదిహేను కిలోల బంగారం రెండు కోట్ల రూపాయలు ఎత్తుకపోయిరని తేలిందట. సినిమా అయిపోయినాక క్లైమాక్స్లో పోలీసు వాళ్ళు వచ్చినట్టు దొంగలు కర్ణాటక బార్డర్ దాటిపోయినాక చెప్పన పోలీసు వాళ్ళు వచ్చారు. ఇక సీసీ కెమెరాలన్నీ జల్లెడ పడుతున్నారు. ఇప్పుడు దొంగలు మహారాష్ట్ర దిక్కు పారిపోయే ఉండొచ్చని చెక్ పోస్టులు పెట్టి ఎంకులాడుతున్నారట. ఇది పక్కా మహారాష్ట్ర గ్యాంగ్ పనే ఉంటుందని అనుమానపడుతున్నారు. అయితే బ్యాంకు బంద్ చేసే టైంలో పోతే మంది ఉండరు కాబట్టి మాపటించి పోయి మామూలు చేసిరట. బ్యాంకు ముంగట ఉండే గన్మెన్ల చేతులల్లా టిప్పు సుల్తాన్ కాలం నాటి చెక్క తుపాకులు పెట్టుడు కాకుండా లేటెస్ట్ గన్నులు పెట్టి వాటిని ఎట్లా వాడాలో ట్రైనింగ్ ఇప్పించాల్సిన టైం వచ్చింది. లేదంటే బ్యాంకులో కూడా జనాల సొమ్ములకు రక్షణ లేకుండా అయిపోయింది కదా. ఓ దిక్కు ఇంటర్నల్ దొంగలు, ఇంకో దిక్కు ఇట్లా ఎక్స్టర్నల్ దొంగలు, నడిమిట్ల లోన్లు ఎగ్గొట్టే బిజినెస్ మ్యాన్లు. ఇక ఉన్నాయని వాళ్ళే వేసుకొని పోతే ఆ పైసలు రికవరీ చేసేందుకు అకౌంట్లు చెక్ చేస్తే ఛార్జీలు, బ్యాంకు ముంగటికెళ్ళి నడిచిపోతే ఛార్జీలు, మనసులో బ్యాంక్ అని తలుసుకుంటే ఛార్జీలు, బ్యాలెన్స్ అన్న పదం పలికితే జీఎస్టీల పేరుతోటి బాధుడు పెట్టి జనం జేబులకు తూట్లు పెడుతున్నారని కామెంటింగులు చేస్తున్నారు. అకౌంట్ల మినిమం బ్యాలెన్స్ ఛార్జీలు చూసి నెత్తికొట్టుకుంటున్న జనం.
సెల్ టవర్లు, వాటర్ ట్యాంకులు అంటే డిమాండ్లు, సమస్యల సాధన కేంద్రాలు లెక్కనే మారినాయి నడుమ. అయిన దానికి కాని దానికి దుంకుతా దుంకుతా అని బెదిరించడం మస్తు కామన్ అయింది. అయితే ఇప్పటిదాకా అట్లా మనుషులే చేస్తున్నారు కదా, మరి ఏం సమస్య వచ్చిందో కానీ ఓ ఎద్దు కూడా వాటర్ ట్యాంక్ ఎక్కి దిగనంటే దిగనని మొండికేసిందో వాళ్ళ గిట్లా.
ఇందిరమ్మ ఇల్లు కావాలన్నా, ఇంటామెతో లొల్లి దిగాలన్నా, ఇష్టపడ్డామెతో లగ్గం కావాలన్నా, ఇంపాసిబుల్ అనుకున్న సమస్యలకు ఇన్స్టంట్ జస్టిస్ దొరకాలన్నా, దేనికన్నా సరే సెల్ టవర్లు, వాటర్ ట్యాంకులు ఎక్కుతున్నారన్న ముచ్చట చూస్తూనే ఉన్నాం కదా. మరి ఈ సంగతి ఎన్నడు కనిపెట్టిందో గాని నాకు కూడా న్యాయం కావాలి అన్నట్టే ఎట్ట ట్యాంకుకి నిలబడ్డదో చూడుర్రి నల్లెద్దు. మనతాన కాదు, రాజస్థాన్ రాష్ట్రం అజ్మీర్ పట్నంలో మొన్న జరిగింది ఇట్లా. అయితే మొన్న పగటిలు పైకెక్కి నిలబడ్డది. ఆ హై అడి అడి గాడికెందుకు ఎక్కినవే, దిగు ఎద్దు అని కింద నిలబడ్డోళ్ళు ఎంత గెదిరించినా దిగితే ఒట్టు. మరి ఎద్దు ఓనర్ గడ్డి పెడతలేడని అలిగిందో, ఇష్టపడ్డ ఆవు సోపతి కడతలేదో, లేకుంటే రాజస్థాన్ సర్కారోళ్ళు మా పశువుల బాధలు పట్టించుకుంటలేరనో తెలియదు కానీ మొత్తానికి ఏదో గట్టి డిమాండ్తోనే ఎక్కి పట్టు పట్టినట్టే కనబడ్డదట. ఇక పొద్దుగటాలకు అదే దిగుతుంది అని ఎదురు చూసిరట. కానీ ఇక దిగుడు లేదు, అగ దిగుడు లేదు, ఇంకింత మీదకి ఎక్కి నిలబడ్డది. పోనీ ఎట్లా అట్లా పట్టుకొని దించుదామంటే ఆ ట్యాంక్ ఏమన్నా చిన్నగా ఉందా, అరవై ఫీట్ల ఎత్తుందట. ఇక లాభం లేదని పెద్ద జేసీబీని పట్టుకొచ్చి ఎద్దును కిందికి దించుదామని ప్రయత్నం చేయబోతే అప్పటికే చీకటి పడి ఏంగా అలుత్తలేదని తెల్లారి దించుతామైంది అని పోయిరట వచ్చిన అధికారులు, అగ్నిమాపక సిబ్బంది వాళ్ళంతా. ఇక తెల్లారి వచ్చి చూస్తే ఎద్దు అవుపడతలేదు. ఈ మనుషులను నమ్ముకుంటే లాభం లేదన్నట్టు ఏ అద్దుమరాత్రో దానంతట అదే దిగిపోయిందట. మరి కుక్కలు గిట్ల ఎండబడితే ఎక్కిందో, ఊరి ఏరియల్ వ్యూ ఎట్లుంటుందో మీదికెళ్ళి చూద్దామని ఎక్కిందో తెలియదు కానీ వెనకట ధర్మేంద్ర అమితాబ్ బచ్చన్ హీరోలు లెక్క చేసిన షోలే సినిమాల బసంతి కోసం హీరో ధర్మేంద్ర వాటర్ ట్యాంక్ ఎక్కినట్టు ఈ ఎద్దు కూడా ఏదో ఆవు కోసం ఎక్కినట్టుంది మీదికి అని కామెంట్లు పెడుతున్నారు సోషల్ మీడియాలో వైరల్ అయిన ఈ వీడియో చూసిన వాళ్ళంతా.
ఇవి స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళీ కలుద్దాం. అప్పటివరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV nine.